మత్తయి సువార్త 6వ అధ్యాయం 16వ వచనం.
మీరు ఉపవాసం చేయునప్పుడు వేషధారుల వలె దుఃఖముఖులై ఉండకుడి. తాము ఉపవాసము చేయుచున్నట్టు మనుషులకు కనబడవలెనని వారు తమ ముఖములను వికారం చేసుకొందురు. వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను.
దేవునికి దగ్గరయ్యేటువంటి ఉపవాసమే చేయగాని మనుషులు గుర్తించే ఉపవాసం, మనుషులు మెచ్చుకునే ఉపవాసం. అబ్బా నువ్వు కూడా ఉపవాసం ఉన్నావా, నువ్వు ఫస్ట్ టైం కదా ఉపవాసం ఉండేది, ఆ ప్రజల ద్వారా కంగ్రాచులేషన్స్, ఇవి కాదు దేవుడు కోరేది. దేవుని దృష్టిని ఆకర్షించే ఉపవాసం ఉండవని దేవుడు కోరుతున్నాడు. బైబిల్లో చూడండి, మీరు లూకా సువార్త 18వ అధ్యాయం 12వ వచనం చదువుకుందాం.
వారమునకు 2 మారులు ఉపవాసం చేయుచు నా సంపాదన అంతటిలో 10వ వంతు చెల్లించుచున్నానని తనలో తాను ప్రార్థించుచుండెను.
వారమునకు పరిసయ్యుడు ఏమని ప్రార్థన చేస్తున్నాడు? దేవుని దగ్గర ప్రార్థన కూడా చేస్తున్నాడంట. ప్రభువా, వారానికి 2 సార్లు ఉపవాసం ఉంటాను ప్రభువా నేను. అంటే దేవుని దగ్గర కూడా చెప్పేటువంటి ఒక ఉపవాసం. అంటే దేవునికి తెలియదండి నువ్వు ఉపవాసం ఉన్నావని, కానీ ఇతను ఏమనుకుంటానో తెలుసా? ఉపవాసం ఉండేటువంటిది నేను చేసేది, నేను ఉపవాసం ఉన్నా, నేను ఉపవాసం ఉండి ప్రార్థన చేశా, నేను ఉపవాసం ఉన్నాను. దేవుని దగ్గర కూడా చెప్తుంటున్నాడు. ప్రజలకు కనపడనియొద్దు, దేవునికి కూడా చెప్పొద్దు ఉపవాసం ఉంటున్నానని. దేవునికి తెలుసు, నీ హృదయంలో తలంపు పుట్టినప్పుడే దేవునికి తెలుసు అది. ఇక్కడ ఏం చేస్తున్నాడు ఈ పరిసయ్యుడు? దేవుని దగ్గరికి వెళ్ళి దేవుని దగ్గర తనలో తాను ప్రార్థన చేసేది దేవుడు రికార్డ్ చేస్తుంటున్నాడు. ప్రభా ఉపవాసం ఉన్నాను కదా ప్రభా, ప్రభా నన్ను గమనించవా? దేవుని దగ్గర ఇదేదో సింపతి గెయిన్ చేయడానికి వాడుకోవద్దు, దేవుని దగ్గర ఏదో కనికరాన్ని పొందడానికి వాడుకోవద్దు. దేవునికి తెలియదని ఉపవాసం ఉన్నావని దేవునికి తెలియదా? దేవుని బిడ్డలారా, ఇక్కడ వారమునకు 2 మార్లు ఉపవాసం ఉంటున్నానని దేవునికే చెప్తున్నాడు. దేవుని బిడ్డలారా, even don't say to God, దేవుని కూడా చెప్పొద్దు ఉపవాసం ఉంటున్నానని. దేవునికి తెలుసు. మనుషులకు కనబడాలని కాదు, దేవునికి కనబడాలని కాదు, దేవునికి కూడా కనపడాలని కాదు. Let your fasting be a realistic one. నిజాయితీగా ఫాస్టింగ్ ఉందాం, ఎవరి కోసమో వద్దు, చెప్పుకోవడానికే కాదు. ఇక్కడ ఏమంటున్నాడు? ప్రార్థనలో చెప్పుకోవడానికి ఉపవాసాన్ని వాడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, నీ జీవితంలో చెప్పుకోవడానికి, చెప్పించుకోవడానికి ఉపవాసం వాడకూడదు. అది బైబిల్కి వ్యతిరేకమైనటువంటిది. బైబిల్లో వ్రాయబడింది. మనుషులకు కనపడాలని, మనుషులకే కాదు ఇక్కడ దేవుని కూడా కనపడాలని మొదలుపెట్టాడు ప్రార్థన. వారానికి 2 వార్లు ఉపవాసం ఉంటున్నా.
మొదటిగా ఏంటి? వేషధారుల వలె దుఃఖముఖులై ఉండకూడదు. రెండోదిగా మనుషులకు కనబడాలని వికారం చేసుకొనవద్దు. ఇప్పుడు మూడవదిగా వారు తమ ఫలము పొంది ఉన్నారు. దేవుని దగ్గర నుంచి ఫలం రావడం లే. వాళ్ళు ఎందుకని ఉంటున్నారు ఉపవాసం? మనుషులకు కనపడాలని, లేదా చర్చిలో అనౌన్స్మెంట్ ఉంది కాబట్టి ఉపవాసం. అలా ఉండవద్దు, అలా ఉండవద్దు. వారు తమ ఫలం పొంది ఉంటున్నారు. ఏ ఉద్దేశంతో? ఏదో వెయిట్ తగ్గడానికి ఉపవాసమా? నీ ఫలం నువ్వు పొందుతావు. మనుషులకు కనపడాలని ఉపవాసమా? ఆ ఫలం పొందుతావు. దేవుని దగ్గర నుంచి రాదు. దేవుని దగ్గర ఉండేటువంటి దేవుడు గుర్తించే ఉపవాసం వేరండి. దేవుని బిడలారా, దేవుడు అంటే క్లియర్ కట్గా వారు తమ ఫలం పొంది ఉన్నారు. అంటే ఎవరి ఫలము? మనుషులకు కనపడాలని, వేషధారుల వలె ముఖమును వికారం చేసుకుంటూ ప్రజల ఎదుట కనపడేటువంటి ఉపవాసం. God is not expecting that. అది దేవుడు ఎదురు చూడడంలే. దేవుడు ఎదురు చూసేది ఒకటే ఒకటి. దేవుని యొక్క ఉపవాస స్టైల్ ఏంటి తెలుసా? చూడండి, మత్తయి సువార్త 6వ అధ్యాయం 17వ వచనం.
ఉపవాసం చేయునప్పుడు మనుషులకు కనబడవలనని కాక రహస్యమందున్న నీ తండ్రికే కనబడవలనని నీవు ఉపవాసం చేయునప్పుడు నీ తల అంటుకొని నీ ముఖము కడుగుకొనుము.
నీవు ఉపవాసము చేయనప్పుడు నీ తల అంటుకొని నీ ముఖము కడుక్కొనుము. ఇదేం ఫాస్టింగ్ అండి ఇది? ఉపవాసం చేయనప్పుడు ఏం చేయాలంట? దేవుడు అంటున్నాడు, నీ తల అంటుకొని, అంటే తలకు నూనె పెట్టుకొని జిడ్డు మొఖాలు వేసుకొని ఉండమని చెప్తున్నాడా దేవుడు? నీ తల అంటుకొని, రెండవదిగా నీ ముఖం కడుక్కో. నీవు ఉపవాసం చేయనప్పుడు ఈ రెండు ఉండాలంట. ఇదేంటి ప్రభా? ఉపవాసం అంటే నువ్వు ఏం చెప్పాలి? ప్రార్థన చేయి, వాక్యం చదువు, దేవుని మందిరంలోనికి రా, అందరితో కలిసి ప్రార్థన, ఇది కదా ప్రభా నువ్వు చెప్పాలి. ఇదేంటిది వెరైటీగా చెప్తున్నావు? నీవు ఉపవాసం చేయనప్పుడు నీ తల అంటుకొని, నీ తల అంటుకొని. ఎందుకు దేవుడు ఆ మాట అంటున్నాడు? నీ తల అంటుకోమని దేవుడు ఎందుకు చెప్తుంటున్నాడు? నీ తలపైన నూనె పెట్టుకొని దేవుడు చెప్తుంటున్నాడు. Anoint your head with oil, నూనె పెట్టుకొని రా అంటే ఒకవేళ ఇప్పుడు స్టైల్ ఏంటి తెలుసా? నూనె పెట్టుకోకపోవడమే స్టైల్. మరి దేవుడు నీ యొక్క స్టైల్ పైన దెబ్బ కొట్టినట్ట? కాదు కాదు, అలా కాదు, అలా కాదు. దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలు ఎప్పటికీ కూడా బైబిల్ను ఈ కాంటెక్స్చువల్గా మనం చదవాలి. అంటే ఏ సందర్భంలో ప్రభు మాట్లాడాడు, ఎవరితో మాట్లాడాడు అనేటువంటిది అర్థం చేసుకుంటే ఈ భాగం అర్థమవుతుంది. ఇశ్రాయేలు ప్రజలకు ఉండేటువంటి అలవాటు ఏంటి తెలుసా? ఇశ్రాయేలు ప్రజలకు మన అలవాటు ఏంటి? ఎవరైనా ఇంటికి భోజనానికి వచ్చినారనుకోండి, వెంటనే వాళ్ళ సింక్ చూపిస్తాం, లేదా వాళ్ళకు సోప్ ఇస్తాం, సోప్తో చేతులు కడుక్కోండి అని చెప్తాం, ఆ తర్వాత టవల్ ఇస్తాం, ఆ తర్వాత వచ్చి కూర్చోండి అని చెప్తాం. ఇశ్రాయేలు దేశంలో ఉండే స్టైల్ ఏంటి తెలుసా? కీర్తన 23వ కీర్తన 5వ వచనం చూడండి.
నా శత్రువుల ఎదుట
నా శత్రువుల ఎదుట
నీవు నాకు భోజనము సిద్ధపరచుదువు,
నీవు నాకు భోజనము సిద్ధపరచుదువు,
నూనెతో నా తల అంటియున్నావు,
నూనెతో నా తల అంటి ఉన్నావు.
అంటి ఉన్నావు.
ఇక్కడ ఏమంటున్నాడు మొదటి లైన్లో? నీవు నాకు భోజనం సిద్ధపరచుదువు, నూనెతో నా తల అంటి ఉన్నావు. ఉదయాన్నే మనం నూనె పెట్టుకుంటాం, లేదా రాత్రి పడుకోకముందు నూనె పెట్టుకుంటాం. అది భారతీయుల స్టైల్, లేకపోతే కడప వాళ్ళ స్టైల్, ఆంధ్ర వాళ్ళ స్టైల్, లేదా నీ స్టైల్ అది, నీ స్టైల్ అది. లేదా కొంతమంది స్టైల్ అంటే స్నానానికి పోకముందు నూనె పెట్టుకొని స్నానం చేస్తారు, అయిపోతుంది. అది మన స్టైల్. కానీ ఇస్రాయేల్ దేశంలో ఉండే స్టైల్ ఏంటి తెలుసా? భోజనానికి ముందు వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? నూనె పెట్టుకుంటారు. That is their style. ఇప్పుడు దేవుడు ఏమంటున్నాడు తెలుసా? దేవుడు ఏమంటున్నాడు తెలుసా? నీ తల అంటుకొనుము అని చెప్పడంలో ఉద్దేశం ఏంటి తెలుసా? నీవు తల అంటుకుంటావు, ఏంది మధ్యాహ్నం అవుతున్నా కానీ తల అంటుకొని తలకు కొంచెం నూనె పెట్టుకొని వాళ్ళు భోజనానికి కూర్చుంటారు. అది వాళ్ళ స్టైల్, అది వాళ్ళ స్టైల్. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, మీరు ఉపవాసం చేయనప్పుడు ఏం చేయాలి తెలుసా? మధ్యాహ్నం అవుతున్నా కానీ అలవాటు ప్రకారం మీరు నూనె పెట్టుకొని భోజనం చేస్తారు. Don't do that, అది చేయవద్దు. మధ్యాహ్నం ఫాస్టింగా, మధ్యాహ్నం ఫాస్టింగా, లేదా ఉదయం పూట టిఫిన్ ఫాస్టింగా, రాత్రి పూట భోజనం ఫాస్టింగా, లేకపోతే మూడు పూటల నీ టైం, నువ్వు తినే టైంలో whatever you are doing skip it, దాని నుంచి బయటికి రా. అది జనరల్ మీనింగ్. స్పిరిచువల్ మీనింగ్ ఏంటి తెలుసా? ఆత్మీయ అర్థం ఏంటి తెలుసా? నీ తల అంటుకొనుము అంటే, పాత నిబంధనలో మనం గమనిస్తే రాజుగా ఒక వ్యక్తిని దేవుడు ఎన్నిక చేయడానికి సమూయేలు పంపించాడు. సమూయేలు, నీ కొమ్మును తైలంతో నింపుకో, యెష్షయి ఇంటికి వెళ్ళు. యెష్షయి ఇంట్లో చాలామంది కుమారులు ఉన్నారు, నేను ఎవరినైతే ఏర్పరచుకుంటానో ఆ వ్యక్తి నువ్వేం చేయాలి తెలుసా? ఈ కొమ్ముతో తైలాభిషేకం చేయి, అతని తలపైన నూనె పోయి. దేవుని బిడ్డలారా, నూనె పోయడం అనేటువంటిది ఏంటి తెలుసా? నూనె పోయడం అనేటువంటిది it is going to separate you from others. ఇతరుల నుంచి వేరు చేయడం, ఇతరుల నుంచి వేరు చేయడం. మిగతా అన్నల కంటే ప్రత్యేకంగా దావీదు ఎలా కనపడుతుందంటే వాళ్ళందరి తలపైన నూనె లేదు, దావీదు తలపైన నూనె ఉంది. Separate yourself, నిన్ను నువ్వు ప్రత్యేకపరుచుకో. దేవుడు ఉపవాసం చేయమన్నప్పుడు ఏం చెప్తున్నాడు తెలుసా? ఉదయం నుంచి సాయంత్రం వరకు వ్యవహారాలు కొడుతున్నావేమో, ప్రత్యేకపరుచుకో. ఉదయం నుంచి సాయంత్రం వరకు సెల్ చూస్తున్నావేమో, ప్రత్యేకపరుచుకో. ఉదయం నుంచి సాయంత్రం వరకు you are busy with official schedule, ప్రత్యేకపరుచుకో. దేవుని బిడ్డలారా, ఎంతగా నువ్వు ప్రత్యేకపరుచుకొని దేవుని దగ్గర గడుపుతావో అది నీ తల అంటుకోవడం, అది నీ తల అంటుకోవడం. Separate yourself, నిన్ను నువ్వు వేరు చేసుకో, వేరు చేసుకో. దేవుని బిడ్డలారా, అందుకే మన ప్రేయర్ లైఫ్ ఏ రకంగా ఉండాలి తెలుసా? ఉపవాసం అంటే ఏంటి తెలుసా? ఎంతగా దేనికి నువ్వు సెపరేట్ అవుతున్నావు. ఒకవేళ ప్రతిరోజు ఎక్కువసేపు సెల్ గడిపే వ్యక్తివి, if you are in a true fasting, fasting ఎక్కడ ఉండాలి తెలుసా? తిండికే కాదు, సెల్ దగ్గర కూడా ఉండాలి. ఒకవేళ నువ్వు ఫాస్టింగ్లో ఎక్కువగా వేరే వాళ్ళతో ఫోన్లో మాట్లాడుతూ అదేంటి ఇదేంటి అని కనుక్కుంటాను, స్టాప్ it. ఉపవాసంలో ప్రత్యేకపరుచుకో, ప్రత్యేకపరుచుకో. లేకపోతే ప్రతిరోజు కొన్ని గంటలు ఎక్కువగా నిద్రపోతావేమో, పని ఉదయం అయిపో చేసుకొని, stop it, spend in prayer. నిన్ను నువ్వు ప్రత్యేకపరుచుకో. తల అంటుకోవడం అంటే ఏంటి తెలుసా? ప్రత్యేకపరుచుకో, Separate yourself, separate yourself. దేవుడి బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. ఉపవాసం అంటే నీ యొక్క రెగ్యులర్ యాక్టివిటీస్, ఉదయం నుంచి సాయంత్రం వరకు జరిగే యాక్టివిటీస్లో ప్రత్యేకపరుచుకొని దేవునితో గడుపు, దేవునితో గడుపు, దేవునితో గడుపు. అంటే ఇంతకుముందు దేనికి ఎక్కువ టైం ఇస్తున్నావో అది తగ్గించి దేవునికి ఎక్కువ టైం. తిండి దగ్గర కూర్చున్నప్పుడు గంట వ్యవహారాలు చేస్తూ తింటున్నావేమో, ఆ ఐటమ్స్ ఈ ఐటమ్స్ అప్పుడప్పుడు వేడివేడిగా చేసుకొని ఆ టైంలో కూర్చో దేవుని దగ్గర. ఇంతవరకు ప్రతిరోజు ప్రతిరోజు ఆహారాన్ని తిన్నావు, దేవుని వాక్యాన్ని చదవడం ప్రారంభించు, దేవుని వాక్యాన్ని చదవడం ప్రారంభించు, విస్తారంగా చదవడం ప్రారంభించు. దేవుని బిడ్డలారా, ఒక షెడ్యూల్ పెట్టుకుందాం. సోమవారం నుంచి శనివారం లోపల ఇన్ని పుస్తకాలు నేను కంప్లీట్ చేయాలి బైబిల్లో. Separate your self, నిన్ను ప్రత్యేకపరుచుకో, నిన్ను ప్రత్యేకపరుచుకో. Spend much time with the word, with the Lord. దేవునితోనూ వాక్యంతోనూ ఎక్కువ సమయం గడుపుదాం, ఎక్కువ సమయం గడుపుదాం. సపరేట్. నీ తల అంటుకో అంటే ఒకటి, they will be doing at the time of lunch లేదా డిన్నర్. వాళ్ళు భోజనాన్ని కూర్చున్నప్పుడు దావీదు అంటున్నాడు, శత్రువుల ఎదుట నాకు భోజనాన్ని సిద్ధపరుస్తావు, నా తల అంటి ఉన్నావు. యేసు ప్రభు పరిసయ్యుని ఇంటికి వెళ్తాడండి. పరిసయ్యుని ఇంటికి వెళ్ళినప్పుడు పరిసయ్యుడు ఇంటిలోనికి ఈ పాపాత్మురాలైన స్త్రీ వచ్చి యేసు ప్రభు తలపైన నూనె పోసి ఆ తర్వాత యేసు ప్రభు పాదాలను తన కన్నీటితో తుడుస్తున్నప్పుడు ఆ సీమోను, ఎవరైతే యేసు ప్రభుని ఇంట్లోనికి ఆహ్వానించాడో ఆ సీమోను ఈమె ఎవతో ప్రభుకు తెలుసుకొని ఉంటే ముట్టనిస్తాడా అని తనలో తాను అనుకుంటే వెంటనే ప్రభు ఏమంటాడు తెలుసా? సీమోను, ఈమెను గురించి నువ్వు మాట్లాడుతున్నావే, నీ ఇంట్లోనికి వచ్చినప్పుడు కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళు ఇవ్వాలా? వాళ్ళ దేశ సాంప్రదాయం, ముద్దు పెడతారు ఇంట్లోకి వచ్చిన వాళ్ళకు. నువ్వు నాకు ముద్దు పెట్టలా, ఈమె నా కాళ్ళు కడుగుతుంది, నాకు ముద్దు పెడుతుంది. ఆ తర్వాత అంటాడు, నీవు నా తల కూడా అంటలేదు, మర్చిపోయావు. భోజనం టైంలో తల అంటాలి కదా, నువ్వు నా తల అంటలేదు. ఈమె తన అత్తరుతో నా తల అంటింది. That is their culture, that is their culture, that is their routine. నీ యొక్క రొటీన్ లైఫ్లోంచి ప్రత్యేకంగా అయిపోయి దేవుని దగ్గర ప్రార్థనలో గడపడమే ఉపవాసం. ఉపవాసం. రెండోదిగా ఏమంటున్నాడు? 6వ అధ్యాయం 17వ వచనం.
ఉపవాసం చేయుచున్నట్టు మనుషులకు కనబడవలనని కాక రహస్యమందున నీ తండ్రికే కనబడవలనని నీవు ఉపవాసం చేయునప్పుడు నీ తల అంటుకొని నీ ముఖము కడుగుకొనుము. అప్పుడు రహస్యమందు చూచుచున్న నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును.
అప్పుడు రహస్యమందు చూచుచున్న నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును. దేవుడు ఎప్పుడు ప్రతిఫలం ఇస్తాడంట? అప్పుడు ఇస్తాడంట. ఒకటి, నీ తల అంటుకో. రెండోదిగా నీ ముఖము కడుక్కో. ఏంటి ముఖం కడుక్కోవడం అంటే ఏంటి? I was silent. నేను కూడా ఏంటి ప్రభా, what is that meaning? ఉపవాసానికి ముఖం కడుక్కోవడానికి ఏంటి ప్రభా? ఉదయం లేస్తుండగానే ముఖం కడుక్కుంటాం, ఏదైనా ఒక స్థలానికి వెళ్తున్నప్పుడు ముఖం కడుక్కుంటాం, ఉద్యోగానికి వెళ్తున్నప్పుడు ముఖం కడుక్కుంటాం, ఏదైనా ఒక ఎగ్జామ్కి వెళ్తున్నప్పుడు ముఖం కడుక్కునే వెళ్తాం. ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు, for every new beginning will start with our washing our face. ఒక కొత్త ప్రారంభాన్ని దేంతో ప్రారంభిస్తాం తెలుసా? ముఖం కడుక్కొని. ఇక్కడ నేను అడిగాను అనుకో, ఎవరైనా ముఖం కడుక్కోకుండా వచ్చారు ఇప్పుడు? అది ఫూలిష్ ఆన్సర్. ఎందుకంటే ఎవ్రీ డే స్టార్టింగ్ అనేటువంటిది will start with the washing our face. మనం ముఖం కడుక్కొని, ముఖం కాళ్ళేం కడుక్కోం, ఉదయం లేస్తున్న ముఖం కడుక్కుంటాం. ఎందుకు తెలుసా? We are starting the new day కాబట్టి ఫ్రెష్గా మనం ఉండాలి. దేవుని బిడ్డలారా, నీ జీవితంలో కూడా ఉపవాసం అనేటువంటిది నూతన ప్రారంభంలోనికి నడిపించాలి నిన్ను. ఇంతవరకు ఉన్నటువంటి గత జీవితానికంటే ఒక నూతనమైన ప్రారంభం నీ జీవితంలోనికి రావాలి. ఏదో చెప్పారు కాబట్టి, ఉపవాస ప్రార్థనలు జరుగుతున్నాయి కాబట్టి కాదు, కాదు, అలా కాదు. ఎలా ఉండాలి ఉపవాసం? It should start a new beginning in your life. నీ జీవితంలో నూతనమైనటువంటి బైబిల్ చదవడం, నూతన విధానంలో ప్రార్థన చేయడం, నూతనమైనటువంటి విధానంలో దేవుని దగ్గర కనిపెట్టడం, బతిమాలడం, భంగపోవడం, కన్నీరు గారుస్తూ ప్రార్థన చేయడం, సాగిలపడి ప్రార్థన చేయడం. Take different postures and pray. Let there be new beginning, new beginning. దేవుని బిడ్డలారా, దేవుడు అంటున్నాడు, కడుగుకొనుము, నీ ముఖమును కడుక్కొనుము. ముఖము కడుక్కోవడం అంటే always fasting should create a new beginnings in our life. కొత్త రకమైనటువంటి విధానంలోనికి మనల్ని నడిపించాలి. ఇంతవరకు ఉన్నటువంటి ఓల్డ్ మెథడ్స్ ఏవైతే ఉన్నాయో అన్నిటినీ సమాధి చేద్దాం, అన్నిటినీ ప్రక్కన పెడదాం. ఇంతవరకు నీ యొక్క సమయాన్ని వ్యర్థం చేశావు, ఇంతవరకు నీ సమయాన్ని దుర్వినియోగం చేశావు, ఇంతవరకు నీ సమయాన్ని వేరొక రకంగా గడిపేశావు. ఇప్పుడు let us come into new beginning. ఉపవాసం అనేటువంటిది ఏంటి తెలుసా? It should start a new beginning. నూతనమైన ప్రారంభాన్ని నీకు అనుగ్రహించాలి, అనుగ్రహించాలి. ఏదో ఉపవాసం అంటే ఉదయం నుంచి తినకుండా, లేకపోతే ఎప్పుడెప్పుడు సాయంత్రం అవుతుందో తిందాము, లేకపోతే ఎప్పుడెప్పుడు ఫాస్టింగ్ అయిపోతుందో, ఇది కాదు, ఈ తలంపులు కాదు. కొంతమందికి ఈ తలంపులు ఎక్కువగా ఉంటాయి. మామూలుగా ఉపవాసం లేని దినాల్లో మధ్యాహ్నం అయింది అన్నం తిందాం అనుకుంటారు. కానీ ఉపవాసం ఉండే కొంతమంది కాదు, ప్రతి ఒక్కరికి ఉంటుంది. అంటే ఎప్పుడెప్పుడు బ్రేక్ చేస్తాం, బ్రేక్ టైం కోసం ఎదురు చూస్తుంటారు. ఎప్పుడెప్పుడు అవుతుంది, ఎప్పుడెప్పుడు అవుతుంది, ఇంకా రెండేనా, ఇంకా నాలుగేనా, ఇంకా ఇంకా. Let it have a new beginning. కొత్త రకమైనటువంటి విధానాల్లోనికి మనం వద్దాం. దేవుడు ఏమంటున్నాడు? నీ ముఖమును కడుక్కొనుము. ఏంటి రెండవ అర్థం ఏంటి తెలుసా? చూడండి, యోహాను సువార్త 9వ అధ్యాయం 7వ వచనం.
నీవు సిలోయము కోనేటికి వెళ్ళి అందులో కడుగుకొనుమని చెప్పెను. సిలోయమను మాటకు పంపబడిన వాడని అర్థము. వాడు వెళ్ళి కడుగుకొని చూపు గలవాడై వచ్చెను.
వాడు వెళ్ళి కడుక్కొని చూపు గలవాడై వచ్చెను. అంటే ఇంతవరకు చూపు లేదు. When he began to wash his face, వారి ముఖమును ఎప్పుడైతే కడుక్కున్నాడో బైబిల్లో వ్రాయబడింది, చూపు గలవాడై వచ్చెను. ఏదో కొత్తది అతని జీవితంలోనికి వచ్చింది. దేవుని బిడ్డలారా, ఇందాక నిన్న ముఖం కడుక్కోవడం, it is always a opening for the new thing. కొత్త దాని యొక్క ప్రారంభం అది, కొత్త దాని యొక్క ప్రారంభం. దేవుని బిడ్డలారా, ఇక్కడ బైబిల్లో చూస్తుంటున్నా, వాళ్ళు ముఖము కడుక్కొని చూపు గలవాడే. అంటే the moment he began to wash his face, he is receiving something new in his body. తన శరీరంలో కొత్తదాన్ని తీసుకొని వస్తుంటున్నాడు. దేవుని బిడ్డలారా, ఉపవాసం అనేటువంటిది నీలో కొత్త ప్రార్థన, కొత్తగా బైబిల్ చదవడం, కొత్త విధానంలోనికి నువ్వు రావాలి. అంటే ఇంతకుముందు కేవలం 5 నిమిషాలు 10 నిమిషాలు ప్రార్థన, let it be increase to the new level. ఒకవేళ కొద్దిసేపు బైబిల్, అసలు బైబిలే చదవకుండా ఉన్నాము, ఉపవాస ప్రార్థనలో ఎక్కువసేపు బైబిల్ చదవాలి, ఎక్కువసేపు దేవుని దగ్గర గడపాలి, ఎక్కువసేపు దేవుని మందిరంలో ఉండాలి. లేటుగా రావడం కాదు ఉపవాస ప్రార్థన, టైంకి వచ్చి ఎక్కువ సమయం దేవుని దగ్గర గడపడం. This is the new beginning. ఇది నూతనంగా ఉండాలి. అందుకే దేవుడు అంటున్నాడు, నీ ముఖం కడుక్కో, నీ ముఖం కడుక్కో. అంటే దేవుని బిడ్డలారా, మన జీవితంలో రెండే రెండు కోరుతున్నాడు. సెపరేట్ your self, నిన్ను ప్రత్యేకపరుచుకో. నీ ఫ్రెండ్స్ నుంచి, నీ సర్కిల్ నుంచి, నీ ఉద్యోగం నుంచి అన్నిటికీ ప్రత్యేకపరచుకొని spend valuable time with the Lord. రెండవదిగా let it be a new beginning. నూతనమైన ప్రారంభం వ్యక్తిగతంగా నీకు ఇవ్వాలి. నీ ప్రార్థన కొత్త అంతస్తులోకి వెళ్ళాలి. అంటే ఎక్కువసేపు ప్రార్థన చేయడం, ఎక్కువసేపు బైబిల్ చదవడం, ఎక్కువ పాడడం, ఎక్కువగా దేవుని దగ్గర గడపడం, నిద్ర కానీ మిగతావన్నీ కానీ తగ్గించి. కొంతమంది ఏం చేస్తారు తెలుసా? కొంతమంది నాకు తెలుసు చాలామంది ఫాస్టింగ్ ఉన్న రోజు 5 నిమిషాలు ప్రార్థన చేసి బైబిల్ చదివి ఆ తర్వాత ఒక పాట పాడుకొని ఇంకేం చేస్తారో తెలుసా? ఇంక అయిపోయింది అని పండుకుంటారు. నిద్రపోవడం ఉపవాసం అనుకుంటారు. అస్సలు కాదు, అస్సలు కాదు. You must spend much time. అంటే నేనేమనుకుంటాను తెలుసా, అన్నం పైన నీటి పైన ఉండేటువంటి ఆకలి దప్పిక తగ్గి దేవుని విషయాల పట్ల దప్పిక ఆకలి పెరగాలి. అదే ఉపవాసం. అన్నం పైన నీకు ఒక కోరిక ఉంటుంది, తిండి పైన లేకపోతే తాగేదానిపైన కోరిక ప్రతి ఒక్కరికి ఉంటుంది, మనిషి అనంగా ఉంటుంది. అది తగ్గి దేవుని పైన, వాక్యం పైన ఆకలి, ప్రార్థన పైన ఆకలి, దేవుని సన్నిధానం కోసమైన ఆకలి పెరగాలి. అదే ఉపవాసం, అదే ఉపవాసం. ఇలా కాకుండా మనం ఉపవాసం ఉన్నామా, అది దేవునికి నచ్చని ఉపవాసం, నచ్చని ఉపవాసం. మూడే మూడు విషయాలు ఈరోజు దేవుడు క్లుప్తంగా మనతో మాట. ఒక్కటి, ఉపవాసం చేయాలి నువ్వు. It is not optional or it is not something that you can avoid. ఏదో వదిలేద్దాంలే అనుకునేటువంటిది కాదు. ఖచ్చితంగా నువ్వు ఉపవాసం చేయాలి. దేవుని బిడ్డవైతే దేవుని మాట, మీరు ఉపవాసం చేయనప్పుడు make a point to fast. రెండవదిగా ఎలా ఉపవాసం చేయాలి? వేషధారుల వల్లే మనుషులు కనపడినట్లుగా కాదు, మనుషులు కనపడినట్లుగా కాదు. అలా చేసావా ముఖం వికారం చేసుకొని ఏదో పోగొట్టుకున్న వాళ్ళ ఇంకా నీట్గా రెడీ అయ్యవద్దాం, ఇంకా నీట్గా రెడీ అయ్యవద్దాం. అసలు నీ ఉపవాసం అనేటువంటి బయట ఎవరికైనా ఒకవేళ కనబడిందా పర్లేదు, ఎవరైనా చెప్పినారా ఓకే వదిలేద్దాం అంతే. కానీ don't give much priority. ఇతరులు గమనించారా, ఇతరులను చూసారా, ఇతరులు నేను ఉపవాసం ఉండేది తెలుసుకున్నారా లేదా, అసలు నన్ను ఎందుకు గుర్తించారన్న ఉపవాసాన్ని, don't have this thoughts. ఇది ఉంటే దేవునికి వ్యతిరేకమైన ఉపవాసం. మనుషుల కనపడాలని కాదు, దేవుని కనపడాలనే ఉపవాసం మనం ఉండాలి. ఎలా ఉపవాసం ఉండాలి? ఎలా ఉపవాసం ఉండాలి? నీ తల అంటుకో, సెపరేట్ your self, నిన్ను ప్రత్యేకపరుచుకో, ప్రత్యేకపరుచుకో. రెండవదిగా కడుక్కో, let there be new beginning. ఉపవాసంలో నూతనమైనటువంటి తీర్మానాలు, నూతనమైన విషయాల కొరకు మనం ప్రార్థన చేయడం నేర్చుకోవాలి. దేవుని బిడ్డలారా, నీ ఆత్మకు ఇంతవరకు నీవు ఆహారాన్ని అందించలేదేమో, నీ ఆత్మ, నీ ఆత్మీయ జీవితం చచ్చిపోయిందేమో. ఈ ఉపవాస ప్రార్థన ద్వారా నీ యొక్క ఆత్మ బతకాలి. తిరిగి తిరిగి నీవు ప్రార్థన చేయడం ప్రారంభించాలి, తిరిగి వాక్యాన్ని చదవడం ప్రారంభించాలి, తిరిగి దేవుని సన్నిధానంలో స్తుతులు చెల్లించడం ప్రారంభించాలి. ఇది దేవుడు కోరుతున్నటువంటి ఉపవాసం. ఇది దేవుడు కోరుతున్నటువంటి ఉపవాసం. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతుంటున్నాడు. Take a decision. ఈరోజు తీర్మానం చేసుకో. ఈ 6 రోజులు ఉపవాస ప్రార్థనలు, నేను ఉపవాసం ఉండి దేవుని దగ్గర ప్రార్థన చేస్తాను, దేవుడు మనకు సహాయం చేస్తాడు. దేవుని బిడ్డలారా, నీ ఉపవాసం తీర్మానం చేసేటప్పుడు 2 విషయాలు తీర్మానం చేసుకో. ఒకటి, నేను ఎప్పుడు ఉపవాసం ఉండాలి. నీ శరీరము నీ అనుకూలతలను బట్టి ఉపవాసం కొరకైన ఒక తీర్మానం ఏ టైంలో, which time is very convenient for you to spend much time, ఎక్కువ సమయం ప్రార్థన చేయడానికి ఏది అనుకూలం ఉంటుందో ఆ సమయాన్ని కేటాయించుకో. అక్కడ నువ్వు ఉపవాసం ఉండి ప్రార్థన చేయి. అక్కడ separate yourself, separate yourself. దేవుని బిడ్డలారా, రెండవదిగా ఎంతగా నిన్ను వాక్యానికి ప్రార్థనకు దూరం చేసే ఉంటాయో, అది సెల్ ఫోన్ కానీ, టీవీ కానీ, ఫ్రెండ్స్ కానీ, ఒక సర్కిల్ కానీ, దానికి దూరంగా అప్పుడే నువ్వు ఉపవాసం ఉండగలవు. దేవుని బిడ్డలారా, మన హైందవ సోదరులను చూడండి, ముస్లిం సోదరులు వాళ్ళని చూడండి, వాళ్ళు చెప్తారు మేము ఈరోజు ఉపవాసం ఉన్నాం అంటే ఇండైరెక్ట్గా చెప్తారు, don't disturb us, don't disturb us, మమ్మల్ని డిస్టర్బ్ చేయొద్దు. మనం చెప్పలేం, మోమాట పడతాం, నామోషిగా ఫీల్ అవుతాం, ఏమనుకుంటారో. అదే నీ జీవితంలో దేవుని బిడ్డగా కనపడడానికి ఉపయోగపడుతుంది. నేను ఈ ఉపవాసం ఉన్నా, నేను ఇది చెయ్యను, నేను ఇది చెయ్యను, నేను దేవుని దగ్గర గడపాలి.
Take a decision. ఒక తీర్మానం చేసుకుందాం. అది దేవుడు కోరుతున్నటువంటి ఉపవాసం. దేవుని బిడ్డలారా, నేను ఉపవాసం ఉండి నన్ను నేను సరి చేసుకోవాలి. మీరు ఉపవాసం ఉండి మిమ్మల్ని మీరు సరి చేసుకోవాలి. నేను ఉపవాసం ఉండి నా కోసం, నా కుటుంబం కోసం ప్రార్థించాలి. మీరు ఉపవాసం ఉండి మీకోసం, మీ కుటుంబం కోసం ప్రార్థన చేయాలి. నేను ఉపవాసం ఉండి పరిచర్య కోసం ప్రార్థన చేయాలి. మీరు ఉపవాసం ఉండి పరిచర్య కోసం ప్రార్థన చేయండి. మీరు ఉపవాసంలోనికి వెళ్ళకముందే దేని దేని కొరకు ఉపవాసం ఉంటున్నారో ప్రేయర్ పాయింట్స్ రాసుకోండి ప్లీజ్. నేను రాసుకున్నా, రేపు సోమవారం దేనికోసం ప్రార్థన చేయాలి, మంగళవారం దేనికోసం, బుధవారం దేనికోసం. మన చర్చిలో అలా చేయబోతున్నాను నేను. ఎందుకు తెలుసా? We must have a proper planning for this. నీవు ఉపవాసం చేయనప్పుడు ఏదో గుడ్డిగా ఉపవాసం ఉంటాను, ఏదో కొంచెం ప్రార్థన చేసి బైబిల్ చదివి కాదు కాదు. Prepare a prayer points. నీకు సంబంధించిన, నీ పిల్లలకు సంబంధించిన, నీ ఆరోగ్యాన్ని, నీ భవిష్యత్తుకు, నీ యొక్క ఆర్థిక వనరులకు ఏదేదైతే నీ జీవితంలో ఉందో రాసి పెట్టుకో. అప్పుడు నువ్వు ఎక్కువసేపు ప్రార్థన చేయడానికి వీలుగా ఉంటుంది. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతుండగా, మీరు ఉపవాసం చేయనప్పుడు ఉన్నతమైన అనుభవాలు ఉంటాయి ఉపవాసంలో. దేవుని బిడ్డలారా, ఉపవాస ప్రార్థన నిన్ను శారీరకంగా కొంచెం వీక్ చేయొచ్చేమో కానీ ఆత్మలో you will be very strong. దేవుని బిడ్డగా నువ్వు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నప్పుడు నీ జీవితంలో ఒక నూతనమైన ఆత్మ బలాన్ని నువ్వు పొందుకుంటావు. శారీరకంగా వీక్ కావచ్చేమో కానీ, అంటే 6 days you are on continuous fasting, weak అవుతాం, ఎవరైనా వీక్ అవుతారు. కానీ స్పిరిట్లో నువ్వు చాలా బలపడతావు దేవుని బిడ్డలారా. ఎందుకంటే you are with the Lord, నువ్వు దేవుని దగ్గర గడుపుతావు కాబట్టి. దేవుడు అంటున్నాడు, తన దగ్గరకు వచ్చిన జనసమూహాలను, తన దగ్గరకు వచ్చిన శిష్యులతో దేవుడు చెప్పేటువంటి మాట ఏంటి తెలుసా? మీరు ఉపవాసము చేయనప్పుడు, ఒకవేళ ఉద్యోగిగా ఉంటున్నావేమో, ఆ రోజు లీవ్ దొరకదేమో, కానీ నైట్ ప్రిపేర్ your self. లేదా ఒకరోజు కంప్లీట్గా లీవ్ పెట్టి దేవుని దగ్గర గడపడం ప్రారంభించండి. ఉపవాస ప్రార్థన ఎంతగా నువ్వు ప్రత్యేకపరుచుకుంటావో. పెళ్ళికి లీవులు పెట్టేశాం, పెళ్ళికి లీవులు పెట్టాం, బర్త్డేలకు లీవ్ పెట్టాం, ఇంకొక దానికి ఇంకో దానికి లీవ్ పెట్టాం. నీ ఆత్మీయ క్షేమం, నిన్ను నువ్వు సిద్ధపరచుకోవడానికి, దేవుని రాకడలో ఎత్తబడ్డానికి prepare yourself in a fasting. ఈ 6 రోజులు ఉపవాస ప్రార్థన దానికోసమే, అంతే తప్ప it is not for the showcase, ఏదో చెప్పుకోవడానికి అనిపించుకోవడానికి కాదు కాదు. మనల్ని మనం సిద్ధపరచుకుందాం. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతుండగా ఇలాంటి ప్రార్థన అనుభవాలు నాకు దయచేయి. ఉపవాస ప్రార్థనలో ఉన్నటువంటి ఆ యొక్క మాధుర్యాన్ని నేను అనుభవించడానికి సహాయం చేయండి అని ప్రభు దగ్గర మనం ప్రార్థన చేద్దాం. అందరం కూడా అడుగుదాం, ప్రభువా నేను ఉపవాసం ఉండి, మీరు కోరుకున్నారు మత్తయి సువార్త 6:16-17లో, మీరు ఉపవాసము చేయనప్పుడు, that is your desire towards us. మా విషయం, మా పట్ల మీ యొక్క ఉద్దేశం ఇది నాయనా. దేవ మేము ఉపవాసం ఉండాలి. దేవా ప్రత్యేకపరుచుకునే ఉపవాసం, నూతనమైన వాటి కొరకు సిద్ధపడే ఉపవాసం మేము ఉపవసించినట్లుగా చేయండి. ప్రతి ఒక్కరం అడుగుదాం, లార్డ్ హెల్ప్ మీ.
To spend time in a fasting prayer. ఉపవాసముతో ప్రార్థించడానికి నాకు సహాయం చేయండి ప్రభా, నాకు సహాయం చేయండి ప్రభా. ప్రతి ఒక్కరం అడుగుదాం, దేవా కుటుంబముగా వీలైతే మేము ఉపవాసం ఉండడానికి సహాయం చేయండి. దేవుని దగ్గర ఏం అడుగుతారో ఇప్పుడు అడగండి. Prepare our self for the fasting prayers. 6 రోజుల ఉపవాస ప్రార్థనలకు మనల్ని మనం సిద్ధపరచుకుందాం. దేవుని ఎదుట ఒక తీర్మానంతో మనం ముందుకెళ్దాం. దేవుని ఎదుట ప్రార్థనతో మనం సిద్ధపడదాం. ఉపవాసం ఉండడం నీ చేత కాదు, అందుకే ప్రార్థన చేయాలి, ప్రార్థన చేయాలి. నీకు తిండి పైన ఎక్కువ కోరిక ఉండవచ్చు, అందుకే ప్రార్థన చేయి. ఉపవాసం ఉండడం కష్టం అనిపిస్తుంది, అందుకే ప్రార్థన చేద్దాం. ఇప్పుడు దేవా ఉపవాసం ఉండి ప్రార్థన చేయడానికి మనుషులకు కనపడాలని ఉపవాసం వద్దు ప్రభువా, వేషధారులు ఉపవాసం వద్దు నాయన, చెప్పుకునే ఉపవాసం వద్దు నాయన, కనబడే ఉపవాసం వద్దు నాయన. మీరు గుర్తించే ఉపవాసం, మీరు దర్శించే ఉపవాసం, మీరు దీవించే ఉపవాసం నాకు కావాలి అని ప్రభు దగ్గర అడుగుదాం. ఎవ్వరు మౌనంగా ఉండవద్దు. ప్రతి ఒక్కరూ ఉపవాస ప్రార్థనకు నిన్ను నువ్వు, నీ కుటుంబాన్ని, నీ యొక్క శరీరాన్ని సిద్ధపరచుకోవడానికి ఉపవాసం ఉండి ప్రార్థన చేయడానికి ప్రార్థన చేద్దాం. గొప్ప దేవా నీకు వందనాలు, సైన్యములకు అధిపతి నీకు వందనాలు, ఆశ్చర్యకరుడా నీకు స్తోత్రాలు, అద్వితీయ సత్యదేవా నీకు వందనాలు, బలిష్ఠుడా నీకు వందనాలు. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు మేము ఉపవాసం ఉండి ప్రార్థించాలని మీరు మాతో మాట్లాడారు ప్రభువా. దేవా మేము ఉపవాసం చేయాలి, ఉపవాసం ఉండాలి అని మీ సందేశాన్ని బట్టి మీకు వందనాలు ప్రభువా. అవును తండ్రి, మేము మా శరీరాన్ని ఇంతకాలం బలపరుచుకున్నా మా ఆత్మను నిర్లక్ష్యం చేశాం ప్రభా. యుగ యుగాలుండే ఆత్మను మేము నిర్లక్ష్యం చేశాం ప్రభా. ఆత్మను బలపరచలేకపోయాం ప్రభా. అందుకే 6 రోజులు ఉపవాస ప్రార్థనలు మీరు మా ఎదురుకు తీసుకొని వచ్చిండగా వందనాలు. దేవా మా శరీరములు మాకు లోబరచండి ప్రభా. ఉపవాసముండునట్లుగా మా శరీరములకు ఆరోగ్యముండునుగాక, ఆరోగ్యముండునుగాక, ఆరోగ్యముండునుగాక. ఉపవసించాలనే కోరిక ప్రతి ఒక్కరిలో కలుగునుగాక. అంత మాత్రమే కాదు నాయనా, ప్రత్యేకపరుచుకొని బైబిల్ చదువుతూ, ప్రార్థన చేస్తూ, పాట పాడుతూ, పాటలు పాడుచు నాయనా నీ సన్నిధానంలో ప్రత్యేకంగా గడపడానికి సహాయం చేయండి. Lord, give us time to pray Lord. దేవా మీరే మాకు సహాయం చేయండి, సహాయం చేయండి, సహాయం చేయండి, సహాయం చేయండి, సహాయం చేయండి నాయన. ఉపవాసముండి ప్రార్థించుదుముగాక, ఉపవాసముండి ప్రార్థించుదుముగాక. దేవా క్రొత్త వాటిని అనుగ్రహించే దేవుడు ప్రభు. ఉపవాసం ఉంటే for new beginning we have to wash. తండ్రి అవును ప్రభా, ఉపవాస ప్రార్థనలో కొత్త ప్రారంభాలు మేము చూస్తాం ప్రభా. కొత్త ఆశీర్వాదాలు మేము చూడబోతున్నాం నాయన, క్రొత్త దీవెనలు మేము చూడబోతున్నాం నాయన, క్రొత్తగా ఆశీర్వాదాలు మేము చూడబోతున్నాం ప్రభా. దేవా ఈ 6 రోజుల ఉపవాస ప్రార్థనలు వ్యక్తిగతమైన ఆశీర్వాదములు వచ్చునుగాక, కుటుంబపరమైన ఆశీర్వాదాలు వచ్చునుగాక, ఉద్యోగ వ్యాపారాల్లో ఆశీర్వాదాలు వచ్చునుగాక, చదువులో ఆశీర్వాదాలు వచ్చునుగాక. దేవా అన్ని విషయాల్లో మేము ఆశీర్వదించబడుదుముగాక.
దీవించబడుదుముగాక. దేవా సహాయం చేయండి. అపవాది అడ్డంకులు ఆటంకాలు యేసునామందు తొలగిపోవునుగాక. Let every plan and disturbing forces attack, I cancel them right now in the name of Jesus. యేసునామందు మా ప్రార్థనలకు, ఉపవాస ప్రార్థనలకు అడ్డుగా నిలిచే అంధకార శక్తులను, అపవిత్రాత్మ యొక్క ప్రతి అజెండా క్యాన్సల్ అయిపోవునుగాక. Lord, destroy every plans of the devil, Lord. దేవా, 6 రోజుల ప్రార్థనలో ప్రభు సన్నిధిలో విస్తారంగా గడపడానికి మీరే మాకు కృపనివ్వండి. యేసయ్యా సహాయం చేయండి, సహాయం చేయండి, సహాయం చేయమని ప్రార్థన చేస్తూ దేవా మమ్మల్ని సిద్ధపరచండి, మమ్మల్ని బలపరచండి, మాకు అవసరమైన మీ నడిపింపును దయచేయండి. నూతనమైన ఆత్మీయ అనుభవాల్లోనికి మేము వెళ్ళుదుముగాక, నూతనమైన ఆత్మీయ అంతస్తుల్లోనికి వెళ్ళుదుముగాక, నూతనమైన దీవెనలు మాకు కలుగునుగాక, నూతనమైన డోర్స్ ఓపెన్ అగునుగాక, నూతనమైన కార్యాలు మేము చూసుదుముగాక, అనుభవించుదుముగాక. నైనా మీరే దర్శించి దీవించి మహిమను పొందుమని యేసయ్య నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.